మమ్మీ, ఏం చేస్తున్నావు?
చపాతీ చేస్తున్నా.
కర్రీ ఏముంది?
కర్రీ తోటకూర, పెసరపప్పు, బెండకాయ ఫ్రై.
తినేలాగే ఉన్నాయా?
తినకపోతే పడేస్తా. నువ్వేం తింటావని ఒకటి తిననని చెప్పడానికి. నీకు
ఎందుకులే కానీ మమ్మీ ఒకటి అడుగుతా చెప్పు. నువ్వు స్కూల్కి వెళ్తుండే కదా, అప్పుడు మీరు ఏ డ్రెస్ వేసుకుంటుండే?
అవును.
యూనిఫామ్ ఉండేదా?
యూనిఫామ్ ఏం లేదు, మాకు ఇష్టం వచ్చిన కలర్ డ్రెస్సులు వేసుకుంటాం.
అవునా?
అవును.
అసలు ఏది పడితే అది వేసుకోవచ్చా?
అంటే ఫిఫ్త్ క్లాస్ వరకు అట్లా వేసుకుందాము.
మ్మ్.
సిక్స్త్ నుంచి green and white.
మ్మ్. Okay, అంటే ఇట్లా స్కర్ట్ లాగా ఉండేదా, లంగా ఓనియా?
Skirt, skirt blouse.
ఎంతమంది ఉంటుండే మీ క్లాస్లో?
చాలా మంది ఉండే, 70, 75.
నువ్వు ఏ ర్యాంక్ వస్తుండే?
ఏ ర్యాంక్ లేదు, ఏదో బోటా బోటి.
పాస్ అయినా అయినావా?
ఇంగ్లీష్లో రెండు అయితే పోతుంటే 10thలో.
ఓహో, బార్డర్ పాస్ అయితే.
అప్పుడు 35 మార్క్స్కే పాసు. అప్పుడు ఇట్లా పర్సంటేజ్ గ్రేడ్ ఉంటుండేనా, 35 మార్కులు వస్తాయా పాస్ అవుతున్నామా అంతే.
మ్మ్. అంటే పాస్ అయిన వాళ్ళందరికి జాబ్ వస్తుండేనా?
ఎవరికమ్మా సరిగా చదివినోడు వాడు జాబ్ చేసినోడు.
అంటే ఇంకా ఏం చదివినా అగ్రికల్చర్ చేసుకుండేనా అందరూ?
ఇష్టం కొందరు చేసుకుంటారు, చదువుకుంటారు, చదువుకోరు, చేసుకోరు. కానీ లేడీస్ అయితే తక్కువ, ఎక్కువ చదువులు పై చదువులు చదివి బయట పోయి చదివి ఉద్యోగాలు చేసుడు తక్కువ మా బ్యాచ్లో.
మ్హూ.
తర్వాత తర్వాత అంటే ఇక
అంటే 10th అయిపోయినాక పెళ్లి చేస్తుండేనా?
ఎవరో చాలా తక్కువ ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు. కానీ 10th
కాలేజ్లో అయితే ఉంటుండే, మీరు చేయకపోయే వాళ్ళు అంతేనా?
లాస్ట్ చాలా మందికి.
మ్హూ. మీరైతే ఏం చదవకండి, మమ్మల్ని అయితే టాప్ చేయమని చెప్పండి.
అయ్యో, మేము చదివితే మీ భవిష్యత్తులు ఎట్లున్నాయి, మా భవిష్యత్తులు ఎట్లున్నాయి.
మేము కూడా చేయాల్సిన చపాతీయేగా.
చపాతీ చేసినా కానీ అది ఒక లెక్క పద్ధతి ఉంటుంది.